हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు saileje అండి, మొక్కజొన్న గడ్డి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సో ఈ వీడియో గురించి రెండు టాపిక్లు మనం మాట్లాడాలి. ఒకటి, ఈ ప్లాంట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో సార్తో గనక ఈ వీడియో తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చి ఉండేది. సో తీయకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే, సో ఆయన ఈ saileje గురించి కానివ్వండి లేదా లెక్కలు చెప్పేటప్పుడు సైంటిఫిక్ లెక్కలుగా ఇదిగో దీంట్లో ఇంత ప్రోటీన్స్ ఉన్నాయి, దీంట్లో ఇంత ఇది ఉంది అనేసి ఇలా లెక్కలు చెప్పినప్పుడు అది రైతులకి అర్థం కావటం లేదనమాట, అర్థం కాదు కూడా. సో అందుకనేసి ఏంటంటే మన భాషలో మనకు తెలిసినట్టుగా ఈ వీడియోని ముందుకు తీసుకుపోవడానికి ఆయన ద్వారా కాకుండా నేను మాట్లాడడం జరిగింది. సో ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీవీసీ Corn Sailage అండి, బీవీసీ Corn Sailage. So ఇది వచ్చేసి మనకు లొకేషన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎక్కడ ఉందనేది. సో ఇప్పుడు దాకా ఈ ప్రాంతంలో ఈ saileje కానివ్వండి, ఎండు మేత కానివ్వండి, అలాంటిది ఏం లేదు. సో బ్రదర్ ఇక్కడ మనకు saileje ప్లాంట్ పెట్టున్నారండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగునూరు మండలం, జెడ్పీ హై స్కూల్ ఎదురుగా ఒంటిమిట్ట రోడ్డు, విలేజ్ పేరు అక్కడ ఉంది, నేను స్క్రీన్ మీద రాస్తున్నాను, అది పలకడం నాకు చేత కావటం లేదు. సో ఇది అడ్రస్ వచ్చేసి. ఇది ఎందుకంటే ఈ చిత్తూరు ఏరియాలో చుట్టుపక్కల ఇప్పుడు దాకా ఈ saileje ప్లాంట్ అనేది లేదు. అలాగే ఎండు మేత అనేది, సో ఎండు మేత బయట రాష్ట్రాల నుంచి రావాలా మనకు. అలాగే నాలుగు వంద నాలుగు వేల కేజీలు ఐదు వేల కేజీలు లేనిదే బండి మన కాడికి రాదు. అలాంటిది ఈయన సార్ వచ్చేటప్పటికి ఏంటంటే బీవీసీ Corn Sailage ప్లాంట్లో మనకు యాభై కేజీలు, అరవై కేజీలు, ముప్పై కేజీలు అలాగా ఎండు మేత కూడా బ్యాగ్ సప్లై చేస్తున్నారు. అలాగే saileje ఏంటంటే మీరు బైక్ మీద వచ్చినా ఆటో వేసుకుని వచ్చినా కానీ మీకు రెండు బస్తాలు కావాలన్నా మూడు బస్తాలు కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు. అరవై అరవై ఐదు కేజీల లెక్కన ఈ ఒక బ్యాగ్ అనేది ఉంది, ఈ saileje బ్యాగ్ అనేది. సో ఈ saileje ముఖ్యంగా ఆవులకి గేదెలకు యూస్తారు, అలాగే గొర్రెలు మేకలకు ఎక్కువగా యూస్ చేస్తారు. సో ఈ వీడియో నేను చేయడానికి ఇంకొక రీజన్ కూడా ఏంటంటే ఈ స్క్రీన్ మీద కొన్ని పొట్టెల పిల్లలు చూపిస్తాను నేను, ఒకసారి చూడండి అవి ఎంత క్వాలిటీగా ఎంత బాగా వచ్చినాయో. వాటిని కూడా మన ఛానల్లో ఎక్కువగా గొర్రెలు మేకలు చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. సో వాళ్లకు అర్థం అవడానికి చూడడానికి బాగుంటుంది అనేసి నేను చెప్పడానికి ట్రై చేశాను. సో ఫస్ట్ ఇది మీకు saileje గురించి మాట్లాడుకుందామండి. సో బ్రదర్ దగ్గర మనకు saileje ప్లాంట్ అనేది అక్కడ రెడీ చేస్తున్నారు. సో అరవై కేజీల బ్యాగ్ అనేది ఒక్కొక్కటి ఉంటుంది. ఎండు మేత వచ్చేటప్పటికి ముప్పై కేజీలు, ఇరవై ఐదు కేజీలు ఆ రకంగా బ్యాగ్స్ అనేటివి రెడీ చేస్తున్నారు. మీకు ఒక్క బ్యాగ్ కావాలంటే మీరే దగ్గరకు వచ్చి తీసుకుని పోవచ్చు. మీకు రెండు టన్నులు మూడు టన్నులు కావాలంటే మీకు బండి పంపిస్తే వాళ్ళు పంపిస్తారు, లేదు అంటే వాళ్ళ దగ్గర వెహికల్స్ ఉంటాయి, అవి కావాలన్నా కానీ మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేసిస్తారు. సో ఈ కర్ణాటక, ఈ చిత్తూరు డిస్టిక్ ఈ ఏరియాస్లో ఇప్పుడు దాకా ఇది లేదు కాబట్టి అటు చుట్టుపక్కల ఉండే రైతులందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. అక్కడ ప్లాంట్ పెట్టడానికి వేరే ఉద్దేశం కూడా ఉంది, అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ saileje గడ్డి అనేది పాల దశలో ఉంటుందండి మొక్కజొన్న. మన అందరికీ తెలిసిన కార్న్ మొక్కజొన్న వచ్చేటప్పటికి పాల దశలో ఉన్నప్పుడు కింద ఏర్లు కాడి నుంచి అంటే మొక్కజొన్న ఆ కడ రెండు కూడా కట్ చేసేస్తారు. ఆ కట్ చేసిన దాన్ని పాడైపోకుండా ఒక సంవత్సరం దాకా, ఒకటిన్నర సంవత్సరం దాకా ఉంచడానికి పాడైపోకుండా దాంట్లో కొన్ని కలపాల్సినవి కలిపి మనకు అందిస్తారనమాట. సో బ్యాక్ చేసేస్తారు.
సో ఇది ఎయిటీన్ లేయర్స్ కింద వస్తుందండి, పద్దెనిమిది పొరలు. ఈ కవర్ ఏదైతే చుడుతున్నారో ఇది పద్దెనిమిది పొరలుగా వచ్చి గాలి పోకుండా ఫుల్ ప్యాకింగ్ అనేది ఉంటుంది.
సో ఇది యూస్ చేయడం వల్ల ఏంటంటే పచ్చిగడ్డి ఎండుగడ్డి లేని వాళ్లకు లేదా దాణాలు యూస్ చేయడా చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా పర్ఫెక్ట్గా యూస్ అవుతుంది. సో స్క్రీన్ మీద మీరు చూసిన పొట్టెల పిల్లలు ఏవైతే మీరు చూస్తున్నారో, చూసేటివి ఉన్నాయో పొట్టెల పిల్లలు, అవి కూడా మీరు చూడొచ్చు. అలాగే ఈ ఒక్క పర్సనల్ది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళ గురించి కాదు, ఒకటి తెలిసింది నాకు, అది ఇక్కడ చెప్పాలో కాదో కరెక్ట్ కాదో తెలియదు. ఒక Dairy Farm లో ఈ saileje అనేది ఇవ్వడం వల్ల ప్రకాశం డిస్టిక్లో ఈ saileje ఉంది. సో వాళ్లే నాకు ఒక విషయం మీద డౌట్ కోసంగా కాల్ చేసి అప్పుడు మాటల్లో వచ్చిందనమాట. సో saileje ఇవ్వడం వల్ల పాలల్లో శాతం అనేది, పాలల్లో శాతం కాదు, పాలు పెరగడం, ఐదు లీటర్లు ఇచ్చేది ఆరు లీటర్లు ఇవ్వడం, ఆరు లీటర్లు ఇచ్చేది ఏడు లీటర్లు ఇవ్వడం, ఇలాగా ఆయన టూ అండ్ హాఫ్ లీటర్ దాకా తేడా చెప్పారండి. అంటే saileje ఇవ్వక ముందు ఇచ్చిన తర్వాత రెండున్నర లీటర్ల దాకా తేడా పెరిగింది అని చెప్పారు. సో ఈ మాట ఇక్కడ పర్టికులర్గా ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఈ చిత్తూరు డిస్టిక్ ఏదైతే ఉందో అందరూ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అనేటివి అక్కడ ఎక్కువ పెంచుతూ ఉంటారు, ఇంటికి ఒకటి రెండు అలా పెంచుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఈ కంపెనీ ఏం చేస్తుందంటే ఇప్పుడు బీవీసీ Corn Sailage అన్న కంపెనీ ఏం చేస్తుందంటే ఒక డైరీ తోటి మాట్లాడుకునేసి ఆ డైరీ వాళ్లకు ఈ saileje సప్లై చేస్తున్నారు. సో ఫస్ట్ ఈ కంపెనీ ఏదైతే డైరీ ఉందో పాల డైరీ, ఆ డైరీ వీళ్లకు అమౌంట్ చేసి ఈ వస్తువు కొన్న తర్వాత రైతులకు అందిస్తున్నారనమాట. సో ఒక ఈ నెల్లూరు జిల్లా, మాది వెంకటాచలం మండలం, ఈ మండలంలో ఒక పదిహేను ఊర్లు ఉన్నాయి. ఈ పదిహేను ఊర్లకు ఆ పాలు సేకరిస్తుంది కాబట్టి ఆ పాల ఫ్యాక్టరీ కంపెనీ వాళ్ళు రైతులకు అందించి మళ్ళీ ఆ అమౌంట్ అనేది రిటర్న్ చేసుకుంటున్నారు. సో దీనివల్ల ఏంటంటే రైతుకు ఉపయోగం కలుగుతుంది, అలాగే ఇక్కడ కూడా బాగా రన్ అవుతుంది. సో ఈయన ముఖ్య ఉద్దేశం బయట దేశాల్లో ఉండి వచ్చాడు ఆయన. ఫస్ట్ పాయింట్ మనం గమనించాల్సింది, బయట దేశాల్లో ఉండేసి మన దగ్గర మహా అయితే వంద గేదెలు ఉంటాయి డైరీలో, లేదా ఒక మూడు వందల గేదెలు ఉంటాయి, అంతకుమించి పెద్ద డైరీలు మన దగ్గర ఉండవు. సో ఆయన చూసిన కల్చర్, ఆయన ఫార్మింగ్కి సంబంధించి ఈ గొర్రెలు మేకలు పొట్టెలు చూసిన దేశాలు అయితే ఉన్నాయో అక్కడ వేల గేదెలు ఆవులు ఉంటాయి, వేలల్లో ఉంటాయి. సో అక్కడంతా ఎలా యూస్ చేస్తున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం, ఇలాంటివన్నీ ఆయన చూసి చెక్ చేసి చాలా వీడియోస్లో మీరు చూసి ఉంటారు, <laughs> విని ఉంటారు. సో బయట దేశాల్లో ఉండేసి ఇక్కడికి వచ్చి చేస్తున్నారు, ఇలా ఉంది అలా ఉంది అనేసి ఆ ఆ కేటగిరీ కిందకు వస్తారు ఆయన. ఆయన బిజినెస్ చేయాలనేది కాదు, ఈ చేసే బిజినెస్ని కష్టం తగ్గించుకునేసి ఎలా చేయాలా, రైతుకు ఒక రూపాయి ఆదాయం ఎలా కలగాల అన్న ఉద్దేశంతో ఈ ప్లాంట్ పెట్టేస్తున్నారు, ఇక్కడ పెట్టున్నారు. అందులోనూ చిత్తూరు జిల్లాకి నేనేం చేయగలను, మన మండలం వాళ్ళకి నేను ఏం చేయగలను? సో నాతో పాటు అతను చేసుకుంటూ నలుగురికి ఒక రూపాయి ఆదాయం కలిగేటట్టుగా ప్లానింగ్ అనేది చేసుకుంటున్నారు. సో ఈ మొక్కజొన్న saileje ఏదైతే ఉందో దీని గురించి డీటెయిల్స్గా ఇంకొద్దిగా మాట్లాడుకుంటే, ఇందాక చెప్పినట్టుగా ఇది కొంతమంది ఏంటంటే అది తప్పు అనేసి నేను చెప్పను, కొంతమంది పొలంలోనే కటింగ్ చేస్తారు, అక్కడే బ్యా బ్యాగ్స్ అనేటివి ప్యాక్ చేసేస్తారు అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మన ప్లాంట్లోకి వచ్చేటప్పటికి బయట పొలంలో కట్ చేస్తారు, మన ఇంటి ప్లాంట్ దగ్గరకు వచ్చేసి ఫామ్ దగ్గరకు వచ్చేసి దాన్ని చాఫ్ చేస్తారు. చాఫ్ చేసిన తర్వాత మామూలుగా దీంట్లో మొలాసిస్ కలుపుతారు. ఇందాక నేను అన్నట్టుగా ఆయన ఫారెన్ కంట్రీస్లో ఉండి చేసి వచ్చి అక్కడ ఉండే టెక్నాలజీ యూస్ చేసి ఆ మెథడ్ యూస్ చేస్తున్నారు అనేసి దీంట్లో మొలాసిస్ కలుపుతారు. ఈ మొలాసిస్ అనేది బెల్లము ఇంకొద్దిగా వేరేది ఉంటాయి దాంట్లో. సో అవి పాడైపోకుండా వాటికి పనిచేస్తుంది. సో ఈయన ఏం చేస్తున్నారంటే ఆ కట్ చేసి తీసుకుని వచ్చిన తర్వాత కొన్ని రోజులు స్టోర్ చేసి దాని తర్వాత చాఫ్ చేసే ముందు దాన్ని ఈ మొలాసిస్ కంటే బెటర్ ఆప్షన్
ఇంపోర్టెడ్ కల్చర్ అనేది ఒక డబ్బా యూస్ చేస్తున్నారు. అది యాభై గ్రాముల డబ్బా వచ్చేసి పదిహేను వందల రూపాయలు ఉంది. ఆ డబ్బా కూడా నేను చూశాను. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పండి అనేసి ఆయన కూడా చెప్పున్నారు. ఎందుకంటే ఇవి ఒకటిన్నర సంవత్సరం స్టోరేజ్ ఉండాలా, అలాగే దాంట్లో గొర్రెలకు కానీ ఆవులకు కానివ్వండి, ఆవులు పాలు పెరగడం కానివ్వండి, లేదా కండ పట్టడం కానివ్వండి, అలాగే దీంట్లో పొడి పదార్థాలు ముప్పై నుంచి నలభై శాతం,
ప్రోటీన్స్ అనేటివి ఎనిమిది నుంచి తొమ్మిది శాతం.
పిండి పదార్థం అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు శాతం, అలాగే సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం దాకా మనకి ఎప్పుడు గడ్డి కొరత లేకుండా ఉంటది. ఇరవై శాతం పాల దిగుబడి అనేది పెరుగుతూ ఉంది, పాల దిగుబడి అనేది పెరుగుతూ ఉంది. ఇలాగా రకరకాల అయిన ప్రోటీన్స్ ఈ లెక్కలన్నీ ఉన్నాయన్నమాట వీటికి. సో ఇరవై శాతం పాలు పెరిగింది, నలభై శాతం లేబర్ తగ్గింది, పద్దెనిమిది నెలలు మన దగ్గర ఎప్పుడు ఉంటది. ఇలాంటివన్నీ మనకు గొర్రెలకు మేకలకు అందిస్తున్నప్పుడు దాంట్లో క్వాలిటీ అనేది మిస్ కాకూడదు అనేసి చెప్పి ఆయన పాంప్లెంట్ రూపంలో ఈ లెక్కలన్నీ మనకు రాసి పంపించున్నాడు. నేను వీడియో చివరిలో కూడా ఇది పెడతాను. సో ఆయన లెక్కలు, ఈ సైంటిఫిక్ లెక్కలు అనేది మనకు చెప్తా ఉండేటప్పుడు ఏమవుతుందంటే
అనమాట. సో అది చెప్తే మన వాళ్ళకి అర్థం కాదు కాబట్టి నేను సింపుల్గా ఇట్లా పైకి చెప్పుకొని రావడం జరిగింది. సో ఆయన ఫామ్ వీడియో కూడా నేను ఒకరోజు మాట్లాడతాను. ఎందుకంటే ఈయన దగ్గర ఉండే పొట్టేలు పిల్లలు చూడండి, స్క్రీన్ మీద ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉండొచ్చు ఇవి. ఈ పొట్టేలు పిల్లలు వచ్చేసి నాలుగు నెలల వయసు అండి. ఆయన దగ్గర గొర్రెలు ఉన్నాయి, మేకలు సారీ గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. అలాగే మనకు ఈ ఏదైతే ప్లాంట్ ఉందో ఈ ప్లాంట్లో చేపలు పండిస్తున్నారు, చేపలు పెంచుతున్నారు ఆయన. అలాగే ఈ పంట వస్తువు ఏదైతే డ్రాగన్ ఫ్రూట్స్ కానివ్వండి, బొప్పాయి కానివ్వండి, ఇలాగ రకరకాలుగా మల్టీ ఫార్మింగ్ అనేది చేస్తున్నారు. పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో అనేది చేస్తున్నారు ఆయన. సో ఒక్కొక్క మామిడి చెట్టుకి డైరెక్ట్గా నీళ్లు పడుతున్నారు, కాలువలు తీసి కాకుండా ఇక్కడ వచ్చిన జీవామృతం ఇవన్నీ రెడీ చేసుకునేసి ఆయన ట్యాంకులు మొత్తం చాలా మంచిగా సెటప్ ఉంది. సో నేను చేస్తూ నేను నాకు వచ్చిన రిజల్ట్స్ని నలుగురికి పంచాలా, దాని ద్వారా వాళ్ళు కూడా ఒక రూపాయి ఆదాయం పొందుతారన్న కాన్సెప్ట్లో ఇది ఉంది. ఇది saileje అమ్ముకోవాలన్న కాన్సెప్ట్లో అయితే లేదు.
ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన చిత్తూరు జిల్లాలో saileje అనేది లేదు. రైతులు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్లకు మనం ఇక్కడ అందిస్తున్నాం. నేను యూస్ చేస్తున్నాను ఆల్రెడీ, నాతో పాటు నలుగురికి యూస్ అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గుతుంది, రైతుకు రూపాయి రైతుకి ఒక రూపాయి ఆదాయం కలుగుతుంది అన్న ఉద్దేశంతో ఆయన ఫామ్ అనేది అక్కడ పెట్టున్నారు. మెయిన్గా saileje అమ్ముకోవడం అనేది కాదు. సో ఈ చెప్పాను కదా ఇందాక, ఫారిన్ కంట్రీ నుంచి వచ్చి ఉన్నారు. ఇక్కడ ఆయన అప్లై చేసినటువంటి రిజల్ట్స్ బాగా వచ్చినాక నలుగురికి చెప్తున్నారు అనేసి ఆ కేటగిరీలో ఈ పొట్టేలు పిల్లలు ఏవైతే ఉన్నాయో నాలుగు నెలల వయసు అండి వీటికి. నాలుగు నెలల వయసుకి ఇరవై ఐదు కేజీల పైన లైవ్ వెయిట్ ఉన్నా కానీ ఇరవై ఐదు కేజీల కింద అయితే లైవ్ వెయిట్ లేదు అది. సో అంతలాగా వెయిట్ పెరుగుతున్నాయి. ఇంకొకటి ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఆ పిల్ల పుట్టిన తర్వాత రెండు మూడు నెలలు అవి తల్లి పాలు తాగుతూ ఉంటాయి. అది మేత స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు దానికి saileje ఒక్కటే యూస్ చేస్తున్నాం, వేరేది ఏం వేయటం లేదు. saileje యూస్ చేసిన తర్వాత దానా అనేది ఏదైతే ఉందో పొడి దానా అనేది కొద్దిగా యూస్ చేస్తున్నారు. సో దానివల్ల పొట్టేలు పిల్లలు అనేవి చాలా బాగా గ్రోత్ వచ్చినాయి ఆయన దగ్గర. అది చూపించాలన్న ఉద్దేశంతో కూడా నేను వీడియోలో రావడం జరిగింది. అలాగే గొర్రెలు మీరు స్క్రీన్లో చూడొచ్చు. గొర్రెలకు కూడా ఆయన ఓన్లీ saileje యూస్ చేస్తున్నారు. పక్కన ఇవి స్ప్రింక్లర్స్ ఉన్నాయి, వాటర్ పడుతుంది అన్నమాట. సో ఆ వాటర్ పడి దాని మీద అలా కనిపిస్తుంది. లేదంటే అసలు గొర్రెలు చూడడానికి షాకింగ్ మాదిరిగా ఉన్నాయి అవి. ఒక్కొక్కటి పొట్టేళ్ళతో పోటీ చేస్తుంది. ఆ ఫామ్ లో ఉంటాయి కదా పెద్ద పెద్ద పొట్టేళ్ళు, ఎనభై కేజీలు తొంభై కేజీలు, ఆ రకంగా నున్నంగా కనిపిస్తున్నాయి. అంత ఇదిగా రావడానికి అది ఒక్క రోజుతోటి వచ్చింది కాదు, ఆయన కూడా చాలా స్ట్రగల్ అయి ఉన్నారు. ఆ వీడియో నేను పూర్తిగా పెడతాను, ఆ ఫామ్ది మొత్తం చూపించుకుంటూ వీడియో పెడతాను. అంత స్ట్రగల్ అయినారు కాబట్టి ఆయన ఇప్పుడు ఆ క్వాలిటీ అనేది వాళ్ళ గొర్రెల్లో కనిపిస్తూ ఉంది. అది చెప్పడానికి నేను ట్రై చేశాను. ఈ పైన ఏదైతే కనిపిస్తుందో బాడీ పైన, అది పైన వాటర్ స్ప్రింక్లర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వెళ్ళి కూర్చోవడం వల్ల, అక్కడ వెళ్ళి నిలబడడం వల్ల అది అలా కనిపిస్తుంది. కానీ గొర్రెలు మాత్రం చాలా బాగున్నాయి. అంటే బలాల మీద పొట్టేలు డెబ్బై కేజీలు ఎనభై కేజీల పొట్టేలకి ఏమాత్రం తగ్గకుండా పోటీ చేస్తుంది అనమాట. అంత నున్నంగా ఉన్నాయి గొర్రెలు వచ్చేటప్పటికి. సో పిల్లల విషయానికి వచ్చేటప్పటికి మెయిన్గా మాట్లాడుకోవాల్సింది, నాలుగు నెలలకి ఇరవై ఐదు కేజీలు బరువు అంటే అది ఎక్సలెంట్, అసలుకి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి. మీరు saileje ప్లాంట్ దగ్గరికి వెళ్ళండి, ఆయన ఆయన చెప్పిన మాట ఇది, ప్లాంట్ దగ్గరికి మీరు రాండి, కొనాల్సిన అవసరం లేదు, ప్లాంట్ దగ్గరకు వచ్చి చూడండి మన గొర్రెలు పొట్టేలు పిల్లలు ఎలా ఉన్నాయో, మనం ఈ ఫార్మింగ్ ఏ రకంగా చేస్తున్నామో, ఇక్కడ మీకు ఏదైనా నచ్చితే అది మీ ఫామ్లో మీ ఇంటి దగ్గర మీరు అప్లై చేయండి. ఆ రకంగా నా వంతు సహాయం ఏదైనా ఉంటే నేను చేయగలను అన్న కాన్సెప్ట్ తోటి ఈయన ఈ వీడియో చేయించడం అనేది జరిగింది. సో ఇక్కడ మెయిన్గా ఈ saileje గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కర్ణాటక వాళ్ళకి దగ్గర అవుతుంది. చిత్తూరు జిల్లాలో ఇప్పుడు దాకా saileje అనేది లేదు. ఆయన saileje మిషనరీ కొత్తగా కొనేసి ఆ లీజులు తీసుకునేసి ప్లాంట్ చేసి, సో ఇది పద్ధతి, నేను నాకు ఈ రకంగా రూపాయి ఖర్చు తగ్గుతుంది, ఒక రూపాయి ఆదాయం ఎక్కువ వస్తుంది అనేసి ఆయన చేసుకుంటూ నలుగురికి చెప్తా ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీరు ఒక బ్యాగ్ కావాలన్నా ఇస్తానంటున్నారు, ఐదు టన్నులు కావాలన్నా ఆరు టన్నులు కావాలన్నా ఇస్తానని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ప్రకారంగా మీ వెహికల్స్ పంపించేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు మాకు వెహికల్స్ లేవండి అంటే మాత్రం ఆయనే మీకు బండి మాట్లాడేసి ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ అనేది చేసి పంపిస్తాననేసి చెప్పున్నారు. సో బీవీసీ Corn Sailage Chittoor దగ్గర, అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం దగ్గర నుంచి జెడ్పీ హై స్కూల్ ఎదురుగా ఒంటిమిట్ట రోడ్డు. సో మధ్యలో విలేజ్ పేరు నాకు పలకడం చేత కావటం లేదు. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి మీకు టైటిల్ దగ్గర ఇచ్చినాం, స్క్రీన్ మీద ఇవ్వకపోవడానికి ఒక రీజన్ ఉంది. సో టైటిల్ దగ్గర ఇచ్చినాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి ఫామ్ చూడొచ్చు. మీరు కొన్నా కొనకపోయినా ఫామ్ చూడండి. ఇక్కడ మేము పాటించే పద్ధతులు ఏవైనా మీకు నచ్చితే అది మీరు యూస్ అయితే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో డబ్బులు సంపాదించడం కంటే కూడా నా ఐడియా మీకు నచ్చి మీరు అక్కడ ఫాలో అయ్యేసి దానివల్ల మీకు ఒక రూపాయి వచ్చిందంటే అది నాకు ఇంకా సంతోషం ఇస్తుంది అనే లెక్కతో ఆయన చెప్పున్నారు. సో ఆయన్ని కనుక ఫ్రేమ్లోకి తీసుకొని వచ్చి ఉంటే వీడియో చాలా బెటర్గా మంచిగా ఆప్షన్ చాలా బాగా వచ్చి ఉండేది వీడియో. కానీ ఆయన చెప్పే లెక్కలు ఏవైతున్నాయో అవి మీకు అర్థం కావు కాబట్టి అందుకనేసి ఇదిగో నేను కూడా ఫోన్లో పట్టుకునేసి అది ఆయన రాసి ఇచ్చిండేది, ఆయన చెప్పిండేది ఆయన మొత్తం ఇక్కడ చేస్తున్నాను. అది కూడా నేను మీకు ఇక్కడ చెప్పలేను, ఎందుకంటే అది చెప్తే మళ్ళీ మీకు అర్థం కాదన్నమాట. సో అందుకనేసి పాలల్లో శాతం ఇరవై శాతం వరకు పాల దిగుబడి అనేది పెరిగింది అనేసి ఆయన చెప్పు. ఇవన్నీ సైంటిఫిక్ లెక్కలు కాదు, ఈయన ఫామ్లో చూసి ఎక్స్పీరియన్స్ అయిన లెక్కలు అన్నమాట. సో ఏ గేదె ఏ ఆవు ఎన్ని లీటర్లు పాలు ఇచ్చింది, పొట్టేళ్ళకి ఎంతవరకు పెరిగింది, లేబర్ ఖర్చు నలభై శాతం వరకు తగ్గించడానికి అవకాశం ఉండింది, నిల్వ ఉండేది పద్దెనిమిది నెలల దాకా స్టోరేజ్ అవుతుంది. సో ఇలాగా ఆయన లెక్కలు మొత్తం రాసి ఉన్నారు. సో గొర్రెలు గొర్రెలు పొట్టేళ్ళ పిల్లలు అయితే అది మీరు చూడొచ్చు, చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా. ఏంటంటే నాలుగు నెలల వయసు పిల్ల అంత బరువు ఎక్కడం అనేది చాలా రేర్ అది. సో ఆయన దానికి కారణం చెప్పింది ఏంటంటే పుట్టిన కాడి నుంచి ఇప్పుడు దాకా వేరే మేత పచ్చిగడ్డి అక్కడ ఉన్నా కానీ నేను యూస్ చేయటం లేదన్న, saileje మాత్రమే పెడుతున్నాను అనేసి ఆయన చెప్పున్నారు. సో అది కూడా ఒక రీజన్. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, నెంబర్స్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో అనేటివి ఈ saileje ప్లాంట్ అనేది ఉంది. సో మీరు దగ్గరకు వెళ్ళి చూసుకున్న తర్వాతే మీరు తీసుకోవచ్చు అనేసి బ్రదర్ మరీ మరీ రిక్వెస్ట్ కింద చెప్పున్నారండి. So B V C corn silage.
So ఇది లేయర్లు అనేది పద్దెనిమిది లేయర్లుగా పద్దెనిమిది వరుసలు కవర్ అనేది చుట్టూ ఉంటుంది. అలాగే ఇంపోర్ట్ కల్చర్ అనేది దీంట్లో యూస్ చేయడం వల్ల ఏంటంటే
సో ఆ అరుగుదల కూడా డైజెషన్ పిల్లకి కానివ్వండి పెద్దదానికి కానీ అవుతుంది, ఆ పాలు పెరగడం కానివ్వండి ఇవన్నీ కలిసి వస్తున్నాయి దాంట్లో. ఆయన ప్రతి ఒక్కటి బెటర్గా మనం చేసేదానికంటే బెటర్గా ఏం చేయగలం అనేది చేస్తా ఉన్నారు, ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఆయన దగ్గర వచ్చిన రిజల్ట్స్ని మనకి ఈ రకంగా పాంప్లెట్ రూపంలో అందించి పెడుతున్నారు అనమాట. వచ్చిన వాళ్ళకి కూడా చూసుకోవడానికి అక్కడ ఆఫీస్ రూమ్ ఉంది, ఆ ఫామ్ మీరు తిరిగి ఒక గంట రెండు గంటలు తిరిగి చూడొచ్చు. అక్కడ ఆయన ఉండడు మీతో మాట్లాడడానికి, ఆయన బయట దేశాల్లో ఉంటారు. ఆయన వచ్చినప్పుడు మీ అదృష్టం బాగుంటే ఆయన వచ్చినప్పుడు మీరు ఆయనతో మాట్లాడవచ్చు. సో అక్కడే ఇల్లు మొత్తం బాగా చాలా మంచిగా నీట్గా సెటప్ చేసుకుని ఉన్నారు. సో ఈ కార్న్ saileje అనేది ధర మాత్రం ఇక్కడ చెప్పలేదు, ఎందుకంటే లోకల్గానే టార్గెట్ కాబట్టి. అంటే లోకల్గా ఉండే నా జిల్లా వాసులకి నా మండలం వాసులకి నేను ఏం చేయగలను నా వల్ల అనేది ఆయన కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ ధర చెప్పలేదు. మీరు ఆయనకి కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ ఆయన మీకు చెప్తారండి. Thank you friends.